హల్లెలూయా, స్తోత్రం. 13వ అధ్యాయము, యోహాను సువార్త 13వ అధ్యాయము. ప్రసన్నబాబు ఏ విధంగా మాట్లాడుతున్నాడో 13వ అధ్యాయంలో 16వ వచనం చూపెట్టి ఏమని మాట్లాడుతున్నాడు. ఆ అధ్యాయం మొత్తం చదవాలి. 13వ అధ్యాయము మొత్తం చదవాలి. మొత్తం చదివితే ఏమని అర్థమవుతుందో తెలుసుకోవాలి. 13వ అధ్యాయం మొత్తం చదవాలి. ప్రసన్నబాబుకు ఏమాత్రం జ్ఞానం లేదు. నేనే జ్ఞానిని అని, దేవుని వాక్యము నాకు తెలిసినంత ఎవరికి తెలియదు అని చెప్పుకుంటూ, దేవుని వాక్యము నాకు తెలిసినంత ఎవరికి తెలియదు, BOUI అనే ఒక సంస్థ విశాఖపట్నంలో పెట్టుకొని పిడి సుందర్రావు కుమారుడు ప్రసన్నబాబు మరి ఏం అర్థమైందని 13వ అధ్యాయము, యోహాను సువార్త 13వ అధ్యాయము 16వ వచనం అని చెప్తున్నాడు. ఒక 16వ వచనం ఉన్నదా అందులో? ముందు వచనాలు, కింది వచనాలు మొత్తం చదవాలి. అధ్యాయం మొత్తం చదివితే ఆ ప్రసన్నబాబుకు గుడ్డివాడుగా ఉన్నాడు, అర్థం కాలేదు ప్రసన్నబాబుకు. ప్రసన్నబాబుకు అర్థం కాలేదు. అయితే 16వ వచనం ఒక్కటే వచనం చదివిస్తున్నాడు. దాసుడు తన యజమానుని కంటే గొప్పవాడు కాడు, పంపబడినవాడు తన్ను పంపిన వాని కంటే గొప్పవాడు కాడు అని అన్నాడు. ఇది ప్రసన్నబాబుకు అర్థం కాలే ఈ వాక్యం. ప్రసన్నబాబుకు ఈ వాక్యమే అర్థం కాలేదు. ఈ ఒక్క వాక్యమే కాదు, కింద పైన చదవాలి. ఒక్క వాక్యాన్ని పట్టుకొని ప్రసన్నబాబు గుడ్డితనంలో ఉన్నాడు. అసలు ప్రసన్నబాబుకు ఏమాత్రం జ్ఞానం లేదు. బైబిల్ మొత్తం తెలుసని ఒక గర్వంతో, అహంకారంతో, అసూయతోటి మాట్లాడుతున్నాడు. యేసుక్రీస్తు ప్రభు గురించి నీకు ఏం తెలుసు? 2000 సంవత్సరాల కింద నువ్వు ఉన్నావా?
యేసుక్రీస్తు ప్రభు గురించి నీకు ఏం తెలుసు? బైబిల్ మాటలు పట్టుకొని మాట్లాడుతున్నావా నువ్వు? బైబిల్ కూడా నీకు అర్థం కాలేదు అని అంటున్నా. నువ్వు వేరే కొత్త బైబిల్ రాసుకోవాలి. 13వ అధ్యాయము మొత్తం చదవాలి. మొత్తం చదివితే అది ఏమని చెప్పబడ్డది అనేది తెలుస్తుంది. మడిమ ఎత్తబడెను అని ఉన్నది. ఆ శిష్యులలోనే ఒకడు మడిమ ఎత్తేవాడు ఉన్నాడు యేసుప్రభు మీద. మరి యేసుప్రభు మీద మడిమ ఎత్తేవాడిని ఏమనాలి? నువ్వు మడిమ ఎత్తుతున్నావా ప్రసన్నబాబు? యేసుప్రభు మీద ఎత్తుతున్నావా? మరి నువ్వు గుడ్డివాడివా? నీకు జ్ఞానం ఉందా? ప్రవచనాలు నీకు అర్థమైనాయా? ప్రతి వాక్యం, దేవుని వాక్యం నీకు ఏమర్థమైందని మాట్లాడుతున్నావు ప్రసన్నబాబు గారు? అసలు నీకు వాక్యము, దేవుని వాక్యం అర్థం కాలేదు, అర్థం కాదు కూడా. మీ నాన్నకు అర్థం కాలేదు, నీకు అర్థం కాలేదు. BOUI సంస్థకే ఈ పదాలు అర్థం కాలేదు. BOUI అని పేర్లు పెట్టుకొని కాలేజీలు నడిపిస్తున్నామని చెప్పుకుంటూ వాళ్ళను పరలోక రాజ్యానికి చేరకుండా చేస్తున్నారు మీరు. ఎన్ని రోజుల దగ్గర నుండి వాక్యము వంకర మాటలు చెప్తున్నారు, పాము వంకలు తిప్పుతున్నారు మీ సంస్థలో ఉన్నవారు. పాము ఎన్ని వంకర్లు తిరుగుతుందో అన్ని వంకర్లు తిప్పుతున్నారు మీరు. మీకు ఇష్టమైన వాక్యాలే చదివిస్తున్నారు కానీ మరి మీకు ఇష్టమైన వాక్యాల వరకే ఉన్నాయా బైబిల్లో? యేసుక్రీస్తు ప్రభు ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, దేవుడే వాక్యమై ఉండెను, సమస్తము నా మూలముగా కలిగెను, కలిగి ఉన్నదేది నేను లేకుండా కలగలేదు అని అన్నాడు. ఆ వాక్యమే శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. 14వ వచనంలో ఉంటుంది, యోహాను సువార్త 1వ అధ్యాయంలో. ఆ వాక్యమే శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. ఏమర్థం చేసుకున్నావు ప్రసన్నబాబు నువ్వు? అద్వితీయ కుమారుడు, నా తండ్రి చిత్తం నేను నెరవేర్చుటకే ఈ లోకానికి వచ్చానని అన్నాడు ప్రభువే. ప్రభు పరిచయం చేశాడు తండ్రిని. మరి తండ్రిని ప్రభువు పరిచయం చేస్తే నీవు చూశావా? తండ్రి అయిన దేవుణ్ణి మీరు ఎవరైనా, మీ సంస్థలో ఉన్నవారు ఎవరైనా చూశారా?
ఎవరైనా చూస్తే చెప్పండి. తండ్రి అయిన దేవుణ్ణి ఎవరు చూడలేరు. యోహాను సువార్త 5వ అధ్యాయంలో నువ్వు చదవండి, 30 నుండి 40 వరకు చదవండి. ఎందుకంటే మీకు అర్థం కావు. అర్థం కాని వ్యక్తులు అనేకులు వచ్చారు ఇప్పుడు. దేవుని వాక్యాలు అర్థం కాని వారు అనేకులు వచ్చారు ఇప్పుడు. ఎందుకంటే మీకు ఇష్టమైన వాక్యాలు తీసుకొని మాట్లాడుతున్నారు, మీకు నచ్చిన వాక్యాలు తీసుకొని మాట్లాడుతున్నావు ప్రసన్నబాబు. అబద్ధ బోధలు ఎంతకాలం చేస్తారు మీరు? పేతురు రాసిన పత్రికలో 2 పేతురు 2వ అధ్యాయంలో అబద్ధ బోధకులు బయలుదేరి ఉన్నారని రాయబడి ఉన్నది. మీరు అబద్ధ బోధకులా? అబద్ధ బోధకులేనా మీరు? మీ సంస్థలో ఉన్న వారందరూ అబద్ధికులా? అంటే బైబిల్ నుండి చెప్పేటి కాదా? ఆ వాక్యమే శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను అని ఉన్నది. 1 యోహాను సువార్త 1వ అధ్యాయంలో 14వ వచనంలో 12 కానించి చదవండి. 12 కానించి చదివినట్టయితే దేవుని కుమారులు అనబడుదురు. మీరు దేవుని కుమారులా లేదా దైవ కుమారులా? మీరే నిర్ణయించుకోవాలి. ప్రసన్నబాబు, మీకే నేను హెచ్చరించేది, చెప్పేది. ప్రసన్నబాబు, నీకు దేవుని వాక్యము తెలుసని గర్వంతో అహంకారంతో విర్రవీగుతున్నావు. నీకేమాత్రం గుండు సున్నా కూడా తెలియదు. ఇందులో ఉన్న వాక్యము గుండు సున్నా కూడా తెలియదు. ఎందుకంటే దేవుడు ఏమన్నాడు? అన్నీ తెలుసు అన్న వానికట ఏం తెలియదని చెప్పిండు? ఏమీ తెలియదు. దేవుని వాక్యాలు మీరు వడగట్టిండ్రా? మీరు దేవుని వాక్యము పరిశీలన పరిశోధన చేశారా? నీ కిందున్న బ్యాచ్ కానీ మీరు కానీ అసలు మీకు అర్థమైన వాక్యాలు? మరి యేసుక్రీస్తు ప్రభు కాళ్ళు కడిగాడు, నువ్వు ఎంతమందికి కడుగుతున్నావు? ప్రసన్నబాబు, నిన్నే నేను ప్రశ్నించేది. యేసుక్రీస్తు ప్రభు అదే 13వ అధ్యాయంలో కాళ్ళు కడిగాడు, నీ మాదిరిగా మీరు కూడా కడగాలని చెప్పాడు. మాదిరి ఉంచిపోతే మీరేం చేస్తున్నారు? నాకు తెలిసినంత ఎవరికి తెలియదు. నేను గర్వపడ్డంత ఎవరు గర్వపడద్దు. నేను అహంకారంతో మాట్లాడతాను, నేను గర్వంతో మాట్లాడతాను. గర్వంతో మాట్లాడిన వాళ్ళు అపవాది సంబంధులు, అహంకారులు, అసూయపరులు. అపవాది ఫలాలు 13 ఉన్నాయి. యేసుక్రీస్తు ఆత్మ ఫలము 9 ఉన్నాయి.
మీకు ఏమైనా అర్థమైన వాక్యాలు, దేవుని వాక్యాలు, కొత్త నిబంధన మీరు చదువుతున్నారా? మీ కిందున్న బ్యాచ్ మొత్తము ఒకే తిరుగా మాట్లాడుతున్నారు. కానీ దేవుడు ఒకరోజు మీకు పనిష్మెంట్ ఇచ్చే రోజు వస్తుంది. ప్రతి మానవుడు చనిపోయే మానవుడే ఈ లోకం నుండి. చనిపోయిన తర్వాత దేవుని ముందు తీర్పు దినం ఉన్నది. ఆ తీర్పు దినానికి నిలబడాలి ప్రతి మానవుడు. ప్రతి మానవుడు చనిపోయే వ్యక్తే. మీ అన్న పోయాడు, మీ నాన్న పోతాడు, నువ్వు పోతావు, నేను పోతా, అందరం పోతాము. శరీరంలో ఈ ఆత్మ ఎంతకాలం ఉంటుందో చెప్పు ప్రసన్నబాబు గారు, ఎంతకాలం ఉంటుంది నువ్వు చెప్పాలి. నీ కిందున్న బ్యాచ్ కానీ మీరు కానీ. ఆత్మ ఇప్పుడు ఆత్మ ఎవరైనా చూశారా? శరీరం కనబడుతుంది, ఆత్మకు మరణం లేదు. ఆత్మ దేవునితో ఉండాలి కదా. ఆత్మ దేవుడు పెట్టిన జీవాత్మ ఇది. ఆ జీవాత్మను కాపాడుకోమంటే నశించిన దానిని వెతికి రక్షించుట కొరకు మనుష్య కుమారుడు లోకానికి వచ్చాను. 19వ అధ్యాయము లూకా సువార్త 10వ వచనంలో ఉంటుంది. మీరు ఏం అర్థం చేసుకుంటున్నారు? మీ కిందున్న బ్యాచ్ కానీ BOUI batch మొత్తానికి సవాల్ విసురుతున్నా. మీరు ఏం నేర్చుకున్నారు బైబిల్ నుండి? ఏం నేర్చుకొని మాట్లాడుతున్నారు? చెప్పాలి, మీరు సమాధానాలు చెప్పాలి. మీకు మీ BOUYI అనే బ్యాచ్లో ఒక్కరికి కూడా మీ వాక్యం అర్థం కాలేదు. ఏ ఒక్కరికి దేవుని వాక్యం అర్థం కాలేదు. దొంగ బోధలు చేస్తూ దొంగలను తయారు చేస్తున్నారు మీరు. అబద్ధ బోధకులు మీరు. అబద్ధానికి జనకుడు ఎవరంటే ప్రసన్నబాబు, సాతాను పుత్రుడు, అపవాది పుత్రుడు. ఆ కిందున్న బ్యాచ్ అంతా అపవాది పుత్రులే. ఒక కాలేజీ పెట్టుకొని ఎవరిని ఏ విధంగా తయారు చేస్తున్నారు మీరు? కాలేజీలో మంచి ఉత్తీర్ణులను చేయాలి. యేసు ప్రభువుకు మాదిరిగా ఉండాలి మీరు. మాదిరి అనేది ఎక్కడ మీకు అర్థమైంది?
దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన తన సంఘం అన్నాడు. ఎవరి సంఘాలు ఈ సంఘాలు? దేవుని సంఘాలు. దేవుని సంఘాలలో మీరు ఏం చేస్తున్నారు? అబద్ధ బోధలు బోధిస్తూ దేవుడు తన స్వరక్తం ఇచ్చి, ఎవరిచ్చారు స్వరక్తం? అసలు అర్థమైందా మీకు? దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన తన సంఘము నిన్ను అధ్యక్షునిగా నిలబెడితే నువ్వు జాగ్రత్తగా చూసుకొనుడి అనే పరిశుద్ధాత్మ ద్వారా తెలియపరిస్తే నువ్వేం చేస్తున్నావు? అబద్ధ బోధకులను తయారు చేస్తున్నావు, అబద్ధ కాపర్లను తయారు చేస్తున్నావు. మీ బ్యాచ్ అంతా ఇదే. ఒకరోజు అందరూ మరణించాల్సిందే. నీ ఆత్మ దేవునితో ఉండాలి. నీ కిందున్న బ్యాచ్ ఆత్మలు కానీ మీ ఆత్మలు కానీ దేవునితో ఉండాలని దేవుడు యేసుక్రీస్తు ప్రభు చెప్తే, నీవు తండ్రి, నా తండ్రి చిత్తము నెరవేర్చుటకు నేను వచ్చాను అని ఎవరు చెప్పారు? నువ్వు చెప్పావా? యేసుక్రీస్తు ప్రభు చెప్పాడా? యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు. ఈ లోకానికి పరిచయం చేసింది తండ్రిని ఎవరు పరిచయం చేశారు? యేసుక్రీస్తు ప్రభు పరిచయం చేశాడు. నువ్వు ఆ యేసుక్రీస్తు ప్రభువును వదిలిపెట్టి నీ ఇష్టం వచ్చిన బోధలు బోధిస్తూ దాసుడు అని ఒకటి చెప్పుకుంటూ, కాబట్టి ప్రభువును బోధకుడా నేను బోధకుడా నైనా నేను మీ పాదములు కడిగిన ఎడల మీరును ఒకరి పాదములను ఒకరు కడుగు కొనవలసినదే. నేను మీకు చేసిన ప్రకారము మీరును చేయవలెనని మీకు మాదిరిగా ఇలాగు చేసి తిని అని అన్నాడు. ఏమర్థమైంది నీకు వాక్యము? నీకు ఈ వాక్యంలో ఏమర్థమైంది? ఈ మీది వాక్యాలు వదిలిపెట్టావు, కింది వాక్యము తీసుకున్నావు. నేను మీకు చేసిన ప్రకారము మీరును చేయవలెనని మీకు మాదిరిగా ఇలాగు చేసి తిని. దాసుడు తన యజమానుని కంటే గొప్పవాడు కాడు. యేసుక్రీస్తు ప్రభు కంటే నువ్వు గొప్పవానివా? యేసుక్రీస్తు ప్రభువును నువ్వు శాసిస్తున్నావా? 2025 సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చి 33.5 సంవత్సరములు ఈ లోకంలో ఉండి 3.5 సంవత్సరములు మానవులకు బోధిస్తే నువ్వు యేసుక్రీస్తుకు బోధించే వ్యక్తివా నువ్వు? ప్రసన్నబాబు, నీకేమైనా అర్థమైందా వాక్యము? మాదిరి అని అన్నాడు. ఇప్పుడు ఆయన యజమానుడు యేసుక్రీస్తు ప్రభు, నువ్వు దాసునివి. నువ్వే దాసునివి, యజమానుని కంటే గొప్పవాని అవుతావా ప్రసన్నబాబు? యజమానుని కంటే గొప్పవానివా? నువ్వు ఎక్కడ చనిపోతే ఎక్కడుంటావో నువ్వు నీది నీకు అర్థమవుతలేదు. చనిపోతే ఎక్కడుంటావు నువ్వు?
మాదిరి చూపెడితే నీకు నీ యజమానుని కంటే గొప్పవానిగా తయారు చేసుకుంటున్నావు నువ్వు. దేవుడు సమస్త మానవులను ఎంతో ప్రేమించెను. యోహాను సువార్త 3వ అధ్యాయంలో 18వ వచనం, లోకమును ఎంతో ప్రేమించెను దేవుడు, లోకమును ఎంతో ప్రేమించెను, ఎంతో ప్రేమించెను. ఇది మీకు అర్థం కాలేదు. మీ బ్యాచ్కి, మీ కిందున్న బ్యాచ్కి, మీకు మీ తండ్రికి కూడా అర్థం కాలేదు. నీవు బైబిల్ చదువుతారు కానీ బైబిలే అర్థం కాని బోధలు చేస్తున్నారు మీరు. దేవుని కృప, దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.